చెప్పిల్సిన నేనా ఆవిడ ఇంత చేయాల్సిన అవసరం ఉంది బేసికల్లీ ఆవిడ పందానే అది రోడ్లో దిగుతా బజార్కి ఇస్తా మీరు వినుంటారు కదా ఆవిడ మాటలు సో మీరు ఆడియోలో ఆవిడ చాలా క్లియర్ కట్ గా నీ కెరీర్ సర్వనాశనం చేస్తా నేనేంటో చూపిస్తా రచ్చకీదుస్తా పంచాయతీ పెడతా ఫస్ట్ నుంచి ఇదే కదా కాకపోతే అప్పుడు మనందరం కూడా అంటే సరే ఆవిడ శుద్ధ పోసా మనం సపోర్ట్ చేద్దాం ఆవిడ ఏదో ఆ ఉంది అనుకున్నాం మరి నిన్న మీరందరూ ఇప్పటికే వినుంటారు ఆవిడ గుండెకాయ ఎక్కడ ఉందో మీ అందరికీ తెలుసు కదా మరి మస్తాన్ సాయి దగ్గర ఉన్న గుండెకాయ సడన్ గా ఆయన ఆయన గుండెకాయ కూడా వీడి దగ్గర ఉంది అంటారు మరి రాస్తారు గుండెకాయ ఏం చేసుకుంటుంది ఆవిడ ఇప్పుడు వచ్చి అంటే ఆవిడకైనా మొహం చేయాలి కదా ఏ మొహం పెట్టుకొని వస్తుంది నిస్సిగ్గుగా ఇంత జరిగినా కూడా బొకాస్తు బొంకుతూ ఉంటే మిమ్మల్ని అందరినీ మోసం చేసింది మీడియాను మోసం చేసింది మహిళా సంఘాలను మోసం చేసింది మీరు వెళ్ళి అడగాలి చాలా గట్టిగా అడగాలి ఏమ్మా ఏ మొహం పెట్టుకొని వచ్చావు ఆయనకి ఇచ్చేసే గుండెకాయ మళ్ళీ ఏ ఏ మొహం పెట్టుకొని వచ్చావు ఆ ఏ ఆ గుండెకాయ తెచ్చుకురా ఫస్ట్ అని అడగాల వద్దా లేదండి మేము ఆవిడ ఏం చెప్తే అంతేనండి అంటారా మీరు మిమ్మల్ని అందరినీ మోసం చేసింది చీట్ చేసింది మీరు అడగాలి అసలు మీరు ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి అస్సలు లేదు ఎందుకంటే ఆవిడ మస్తాన్ సాయి వెళ్ళిపోయిన తర్వాత ఈయన మేబీ ఈయన ఏఎఫ్ఐ పెట్టుకున్నాను దట్ ఈస్ నన్ ఆఫ్ హర్ బిజినెస్ ఈవిడ క్లియర్గా మస్తాన్ సాయితో ఈవిడ చూపిస్తున్నది ఏంటి మామిడి మిమ్మల్ని హోత్ర అంటుంది ఆవిడ ఎప్పుడు వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఈవిడెప్పుడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి మస్తాన్ సాయితో మూవ్ అయిపోయింది ఏ అర్హత ఉంటుంది ఇప్పుడు నేను మాత్రం అందరితో ఉంటాను నువ్వు మాత్రం నాతోనే ఉండాలనేది ఏ రకమైన న్యాయం

ఆయన మీద పెట్టింది కాబట్టి అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఎప్పుడైనా పెడతాడు ఏ అయ్యో మీరు తెలుసుకోవాల్సిన ఏంటంటే నేను అమ్మాయిని నేను మీ మీద కేసు పెట్టాను అంటే మీరు ఏమన్నా వేస్తారు దాంట్లో ముగ్గురు మీద కేసు పెట్టానుకోండి ఈవిడ ఏ టూ ఈయన ఏ త్రీ అలా వేస్తారు అది పెట్టినంత మాత్రాన అది దాటి ఛార్జ్ షీట్ కి అర్హత కూడా లేని కేసు అందుకనే చెప్పిన ఏ అమ్మాయి అయినా వెళ్ళి పెడితే మీరైనా అమ్మా మీరైనా మీరు వెళ్ళి ఒక అబ్బాయి మీద పెడితే ఫస్ట్ తీసేసుకుంటారు మీన్ పెట్టిన దాని ప్రకారం ఫోటోలు చూపిస్తే ఒప్పుకుంటారు సో ద డజన్ మీన్ ఆయన తప్పు చేశాడు కాకపోతే ఎప్పుడైతే ఛార్జ్ షీట్ దాకా వెళ్తుందో అప్పుడు దాంట్లో వాళ్ళు నోటీసులు ఇస్తారు అదే మీరు అబ్బాయి వెళ్ళి నేను ఈ ప్రేమించుకున్నాము సార్ ఈ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది మోసం చేసిందని చెప్పారు అనుకోండి ఫారా అంటారు మనది మనది అందరి తప్పు రాజధరణి ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుతుంది పది జైలు శిక్ష పడుతుంది రాజతరణ ఒక దూర్తుడు ఒక కామను చేత ఒక్కసారి భయపెసితుకు ఎవరకన్నా ఇదంతా కంపేస్తారా ऑफिशలగా బయటికి అయ్యో మీకు తెలియని విషయం ఏంటంటే రాజతరణ వెళ్ళాడు మాట్లాడాడు అనే కాకపోతే మీడియా తెలియలేదు వీడియోని చూపించారు అని ఎందుకని అంటే మీడియా వాళ్ళు మీరు అమిర్ కాదు కొంతమంది ఏం చేశారంటే అంటే థంబనైల్స్ పెడుతున్నారు రాజతరణకి ఎన్నిళ్ళు జైలు శిక్ష పడుతుంది అది సార్ మీరు కొట్టేస్తారా నేను

నేను కొన్ని ఫ్యాక్స్ తీసుకొని చూపించాడు వైరల్ అయింది ఇదేదో నిజం ఉంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి రండి మాకు చెప్పండి మాకు చెప్పండి ఆ రకంగా మొత్తం అయ్యో మీరు అడుగుతున్నారు సార్ పద్ధతిగా అడుగుతున్నారు ఆయన చూడండి చూసారు అయ్యా బిగ్ బాస్ సెలక్షన్ కూడా అయిపోయినాయి ఇప్పుడు ఎందుకు అవసరం లేదు వైరల్ కావడంతో అయ్యో సమస్య సార్ ఫ్యాక్స్ ఫ్యాక్స్ చూపించారని చెప్పారు దాని తర్వాత ఇంకా ఇంకెక్కడతో ఆగిపోవచ్చు కదా ఎందుకు వైరల్ అవడానికి మీరు ఎస్టాబ్లిష్ అవ్వడం ఇంతమంది మీడియా ఉన్నారు కదా ఎవరికైనా సరే ఒక్కళ్ళైనా చెప్పండి ఇంతమంది నాకు మీరు ఎవరు నాకు తెలిసి ఫోన్ చేయలేదు ఒక్కళ్ళకైనా సరే నేను ఫోన్ చేసి సార్ నేను మీతో మాట్లాడాలనుకున్నాను వస్తాను చెప్పి ఒక్కళ్ళతో చెప్పించండి సార్ నా కాల్ రికార్డ్ అయినా చూపించండి గుండు గీచుకుంటా ఎవరైనా ఫోన్ చేస్తే నేను వెళ్తున్నాను అంతే ఫోన్ చేస్తున్నారు అడుగుతున్నారు వెళ్తున్నారు ఎవరినైనా చూపిస్తున్నారు నిజం చెప్పడానికి వెళ్తున్నారా అంటే వైరల్ అవ్వడానికి వెళ్తున్నారు నేను ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి మీలాగే ఒక మీ నాకు బోల్డెన్ మంది మీడియా ఇవాళ నేను మీలాగే ఇక కెమెరా పెట్టుకొని వచ్చిన ఒక మీడియా వాడిని నేను కూడా మీలాగే ఒక బిగ్ పని చేసి ఒక ఆర్జీని అలా వచ్చి మీలాగే అడుగుతుంటా నేను కూడా ఏ రోజు నేను ఇటుపక్కరాలి అటుపక్కే ఉండేవాడిని కానీ సడన్ గా ఇది వచ్చిన తర్వాత నాలుగు ఐదు మాట్లాడటం వల్ల ఇట్లా వదిలేను తప్ప నేను ఈ పద్దెనిమిది ఏళ్లలో ఈ నాటుకున్న వృక్షానికి ఉన్న గోల్డ్ వేలి ఎక్కడెక్కడో ఉన్నాయి అందరూ ఫ్రెండ్స్ పిలిచి అడుగుతారు నన్ను అడగడం కాదు సార్ ఆవిడని ఏ మొహం పెట్టుకుని వచ్చామని అడగండి సార్ మీ గుండెకాయ ఎక్కడ పెట్టుకున్నావు మీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు అని అడగండి అంతే నాకు అదే మా మీరు చేయాల్సిన పని నేను చేస్తున్నా ఎన్నాళ్ళు మీకు ఎవరికి దమ్ము లేదా ధైర్యం లేదా అడగడానికి అడగగలరా నీ గుండెకాయ ఎక్కడ ఉంది అడగగలరా అడగగలరా చెప్పండి ఊరికి నన్ను అడుగుతాను నా చేత నన్ను ముందు పెట్టించి

No